పారిశుద్ధ్య కార్మికులు ప్రజలకు చేస్తున్న సేవలు వెలకట్టలేనివని బీజేపీ పల్నాడు జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆలోకం సుధాకర్ బాబు అన్నారు. పెదకూరపాడు నియోజకవర్గంలోని ఐదు మండలాల పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రత కొరకు సోమవారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంపు నిర్వహించారు. పిహెచ్సి వైద్యాధికారి విద్యతో కలిసి మెడికల్ క్యాంపు ప్రారంభించారు. కరోనా సమయంలో సైతం పారిశుద్ధ్య కార్మికులు ప్రాణాలకు తెగించి సేవలందించారని సుధాకర్ బాబు అన్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఆరోగ్యంగా ఉండాలని వైద్యాధికారి విద్య అన్నారు. మొత్తం యాభై ఒక్క మంది పారిశుద్ధ్య కార్మికులకు వైద్యాధికారి విద్యతో పాటు కాటూరి వైద్యశాల వైద్యులు పాల్గొని బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. బీజేపీ నాయకులు మేకల వెంకటేశ్వర్లు, పమిడాల శ్రీనివాసు, మేకల రామారావు, సికా ప్రవీణ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల ప్రజలతో పాటు మన ఐదు మండలాల్లో కూడా అమరావతి, బెల్లంకొండ, క్రోసూరు, అచ్చంపేట మిగతా మండలాల వారు కూడా సాయంకాలం ఆరు గంటల దాకా కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కావున వచ్చి వారికి ఏదైనా సమస్య ఉంటే డాక్టర్ గారితో కలిసి మాట్లాడుకొని వారు వైద్యం చేయించుకోవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మెడికల్ క్యాంపుని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారి యొక్క ఆకాంక్షను కూడా మనం నెరవేర్చే దిశగా అట్టడుగు సామాన్యులు కూడా అందుబాటులో మంచి వైద్యం ఉండాలని యొక్క దృఢ సంకల్పంతో, అదేవిధంగా మా పార్టీ నాయకుడు సత్యకుమార్ గారు కూడా రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు, వారు కూడా నిరంతరం మొన్న వరదల్లో కూడా చూస్తే కూడా ఈ రెండు మూడు జిల్లాల్లో చాలా విపత్తు రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఆయన వయసులో కూడా ఆయన నిరంతరం కూడా కష్టపడుతూ ఉండడం మనం చూసాం. ఈ రాష్ట్రానికి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో ఉంది. పలు సేవా కార్యక్రమాలతో పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలంటే ఒక్క ఎన్డీఏతో మాత్రమే సాధ్యం అవుతుందని చెప్పేసి అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.